ఉత్కంఠకు తెరపడింది. తెలంగాణ బీజేపీ కొత్త అధ్యక్షుడిగా రామచంద్రరావు ఎన్నికయ్యారు. చెప్పాలంటే రామచంద్రరావు ఎన్నిక ఏకగ్రీవంగా జరిగింది. అయితే బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావేనని ఉదయం 11 గంటలకి అధికారికంగా ప్రకటన వెలువడింది. ఇక నిన్న రామచంద్రరావు ఒక్కరే నామినేషన్ దాఖలు చేయగా ఎన్నిక లాంఛనమైంది. ఉత్కంఠకు తెరపడింది. తెలంగాణ బీజేపీ కొత్త అధ్యక్షుడిగా రామచంద్రరావు ఎన్నికయ్యారు. చెప్పాలంటే రామచంద్రరావు ఎన్నిక ఏకగ్రీవంగా జరిగింది. అయితే బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావేనని ఉదయం 11 గంటలకి అధికారికంగా ప్రకటన వెలువడనుంది. ఇక నిన్న రామచంద్రరావు ఒక్కరే నామినేషన్ దాఖలు చేయగా ఎన్నిక లాంఛనమైంది. నేడు మన్నెగూడలోని తెలంగాణ బీజేపీ కార్యక్రమం తలపెట్టింది. ఈ కార్యక్రమంలో జాతీయ కౌన్సిల్ సభ్యుల ప్రకటన కూడా ఉండనుంది. ఈ కార్యక్రమానికి ఎంపీ కిషన్ రెడ్డి, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు హాజరు కానున్నారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. రామచంద్రరావు బీజేపీలో సీనియర్ నేతగా కొనసాగుతున్నారు. అనేక పదవుల్లో ఆయన పార్టీకి సేవలందించారు. 1980 నుండి 82 మధ్య భారతీయ జనతా యువ మోర్చా రాష్ట్ర కార్యదర్శిగా సేవలందించారు. 1999 నుండి 2003 వరకు BJP legal cell joint convener గా, 2003 నుండి 2006 వరకు బీజేపీ లీగల్ సెల్ కన్వీనర్ గా పనిచేశారు. ఇక 2007 నుండి 2009 వరకు బీజేపీ అధికార ప్రతినిధిగా బాధ్యతలు నిర్వహించారు. హైదరాబాద్ బీజేపీ అధ్యక్షుడిగాను అతడు పనిచేశాడు. ఇక 2015లో పట్టభద్రుల ఎమ్మెల్సీగా కూడా ఎన్నికయ్యారు. పార్టీ అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చిన హైకమాండ్ కు రామచంద్రరావు ధన్యవాదాలు తెలిపారు. పార్టీలో ఎలాంటి అంతర్గత కుమ్మలాటలు లేవన్నారు. అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తానని చెప్పారు. బీజేపీని అధికారంలోకి తీసుకువచ్చేందుకు కృషి చేస్తానన్న రామచంద్రరావు బీఆర్ఎస్ కాంగ్రెస్లపై ప్రజలు విశ్వాసం కోల్పోయాలని అన్నారు. వచ్చే రోజుల్లో ప్రజల పక్షాన పెద్ద ఎత్తున పోరాటం చేసి తీరుతామని చెప్పారు.
ఇక ఈ అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు,
రైట్ దీపిక, ఇవాళ ఉదయం 11 గంటలకు మనగూడలోని వేద కన్వెన్షన్లో బీజేపీ కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఇందులో బీజేపీ నూతన రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్ రామచంద్రరావును అధికారికంగా బీజేపీ కేంద్ర ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి శోభా కరండ్ల జే ప్రకటించబోతా ఉన్నారు. అయితే ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున బీజేపీలో ఉన్నటువంటి ముఖ్య నేతలు, జిల్లా అధ్యక్షులు, వీరితో పాటుగానే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరూ హాజరు కాబోతా ఉన్నారు. ఈ యొక్క సమావేశంలో కూడా పూర్తిగా కీలకమైనటువంటి బాధ్యతలు కూడా ఎన్ రామచంద్రరావు తీసుకోబోతా ఉన్నారు. అయితే ప్రస్తుతం అధ్యక్షుడిగా కొనసాగుతున్నటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నుంచి ఎన్ రామచంద్రరావు అధికారికంగా బాధ్యతలు తీసుకోబోతా ఉన్నారు. అయితే ఎన్ రామచంద్రరావు అత్యంత పార్టీకి విశ్వాసంగా ఉండేటటువంటి వ్యక్తి, నమ్మకంగా ఉండేటటువంటి వ్యక్తి. అదేవిధంగా పార్టీకి దాదాపు 4.5 దశాబ్దాలుగా సేవలు అందిస్తున్నటువంటి వ్యక్తిగా ఆయన లాయలిస్టును గుర్తించి అదేవిధంగా పార్టీకి అత్యంత నమ్మకంగా ఉండేటటువంటి వ్యక్తిగా గుర్తింపు పొందినటువంటి నేత. అదేవిధంగా పార్టీ ఒక కార్యకర్త, బీజేపీ కార్యకర్తగా మొదలై ఒక కార్పొరేటర్గా పోటీ చేసి ఆ తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి పలు కీలకమైనటువంటి అధికార ప్రతినిధి, ప్రధాన అధికార ప్రతినిధి, వీరితో పాటుగానే సెక్రటరీతో పాటుగా అటు శాసన మండలి సభ్యుడిగా కూడా ఎన్నికయ్యారు. అటు ఉమ్మడి మహబూబ్ నగర్, హైదరాబాద్, రంగారెడ్డి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి ఆయన 2015లో శాసన మండలిలో అడుగుపెట్టారు. శాసన మండలి పక్ష బీజేపీ నేతగా కూడా ఆయన 2021 వరకు కూడా కొనసాగినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ తర్వాత ఆయన 2017లో హైదరాబాద్ ఇన్ఛార్జ్గా ఉన్నారు, ప్రెసిడెంట్గా ఉన్నారు. బీజేపీ హైదరాబాద్ ప్రెసిడెంట్గా కొనసాగారు. ఆ తర్వాత బీజేపీ లీగల్ సెల్ చైర్మన్గా కూడా కొనసాగారు. పార్టీలో అంచెలంచెలుగా ఎదుగుతూ రాష్ట్ర అధ్యక్షుడి స్థాయికి ఎదిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా నిన్న అధిష్టానం సూచనలతో అధిష్టానం ఎన్ రామచంద్రరావును నూతన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఖరారు చేసింది. ఆ తర్వాత ఆయన నామినేషన్ పత్రాలను కూడా బీజేపీ రాష్ట్ర కార్యాలయంలోని రాష్ట్ర ఎన్నికల అధికారి అయినటువంటి ఎండల లక్ష్మీనారాయణకు అందజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ముఖ్య నేతలు కూడా పార్టిసిపేట్ చేశారు. అయితే బీజేపీ నూతన రాష్ట్ర ఎన్నిక జరుగుతుందనగానే ఆశావాహులు పెద్ద ఎత్తున బీజేపీ రాష్ట్ర నూతన అధ్యక్ష పదవి బాధ్యతల కోసం పెద్ద ఎత్తున ఆశించారు. ఈ నేపథ్యంలోని అధిష్టానం సూచనల మేరకు ఎన్ రామచంద్రరావును నియమించినటువంటి పరిస్థితి అయితే ఉంది. మిగతా నేతలు కూడా వారు అధిష్టానం సూచించినటువంటి నేతకే వారి సంపూర్ణ మద్దతు ఉంటుందని కూడా తెలియజేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఈటల రాజేందర్, అటు ధర్మపురి అరవింద్, బండి సంజయ్లు కూడా అధిష్టాన మాటను శిరస వహిస్తూ కూడా వారు ఎవరు కూడా నామినేషన్ దాఖలు చేయనటువంటి పరిస్థితి అయితే ఉంది. కేవలం నిన్న మధ్యాహ్నం 12 గంటల నుంచి 4 గంటల వరకు నామినేషన్ గడువు ఉండగా ఈ యొక్క నేపథ్యంలో ఈ సమయంలో కేవలం ఎన్ రామచంద్రరావు మాత్రమే నామినేషన్లు, 2 సెట్ల నామినేషన్లు దాఖలు చేశారు. మిగతా ఏ ఒక్క నామినేషన్ దాఖలు కాకపోవడంతో ఆయన ఏకగ్రీవంగా ఎన్నిక కాబోతా ఉన్నారు. ఇవాళ ఉదయం 11 గంటలకు ఆయనను అధికారికంగా కేంద్ర బీజేపీ ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి శోభా కరంద్లాజే ప్రకటించబోతా ఉన్నారు. మన్నెగూడలో జరగబోయేటటువంటి వేద కన్వెన్షన్లో జరగబోయేటటువంటి ఈ యొక్క కీలకమైనటువంటి కార్యక్రమంలో కూడా బీజేపీ ముఖ్య నేతలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కీలక నేతలు కూడా ఇందులో హాజరు కాబోతా ఉన్నారు. పూర్తి స్థాయిలో కూడా కొంత చివరి నిమిషంలో నామినేషన్ దాఖలు చేసేందుకు అటు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ వచ్చినప్పటికీ కూడా ఆ నామినేషన్ను బలపరిచేందుకు దాదాపు 10 మంది స్టేట్ కౌన్సిల్ సభ్యుల సంతకాలు ఉండాలి. అయితే కేవలం ముగ్గురికి మాత్రమే ఆ యొక్క రాజాసింగ్ నామినేషన్ పై మద్దతు ఇచ్చారు. అయితే మిగతా ఆ నేతలను కూడా రాష్ట్ర నేతలు కొంత బెదిరించేటటువంటి ధోరణి వ్యవహరించారు. దీంతో ఆయన నామినేషన్ వేయకపోవడమే కాకుండా బీజేపీ రాష్ట్ర కార్యాలయంలోనే ఆయన రాజీనామాను ప్రకటించి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డికి ఆయన రాజీనామా లేఖను కూడా అందించి బయటికి వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో ఆయన పార్టీని వీడినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఇప్పటికే ఆయన రాజీనామా లేఖను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన BJP జాతీయ అధ్యక్షుడు నడ్డాకు కూడా పంపడం అయితే జరిగింది.
Right,
Deepika.
thank you Raju.